కర్రీ విధవా, ఆ సిగరెట్లు మానవా? అవును, రోజుకి ఎన్ని సిగరెట్లు కాలుస్తావురా నువ్వు?
ఐదు దాకా అవుతాయి.
ఏమిటి ఐదు సిగరెట్లు కాలుస్తావా నువ్వు?
సిగరెట్లు కాదు, పెట్లు.
ఐదు ఐదు పెట్టెలా?
యా.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి కాలుస్తున్నావు సిగరెట్లు?
మూతి మీద మేసం వచ్చినప్పటి నుంచి కాలుతున్నాం.
అంటే మినిమం ఇరవై సంవత్సరాల నుంచి కాలుస్తున్నావు అన్నమాట.
యా.
అయ్యి బాబోయ్, అంటే పెట్టె పది రూపాయల కాడికి ఇరవై సంవత్సరాలు అంటే ఇప్పుడు మా
అవస్థ పడకండి, ఐదు లక్షలు.
ఐదు లక్షల రూపాయల?
యా.
ఈ దరిద్రమైన సిగరెట్ మానేస్తుంటే అలాంటి బిల్డింగులు మూడు కొని ఉండేవాడిరా.
ఓహో, మీరు సిగరెట్లు కాలుతారా?
నేను నెక్స్ట్ టైం కూడా వెళ్తాను.
అయితే అలాంటి బిల్డింగ్లు ఎన్ని కొన్నారేంటి?
నా బొంద నేను బిల్డింగులు కొట్టమే ఉంటాయి, అద్దె కొంపలో ఉంటున్నాను.
ఆ బిల్డింగ్ మొన్నే కొన్నా, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది.
పేరేంటి? మిమ్మల్ని.
Jackson, Michael Jackson.
R C book ఉందా? ఆర్సీ బుక్ లేకపోతే స్టేషన్కి రావాల్సి ఉంటుంది.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడిని.
పెద్దారెడ్డి వాడెవడు?
వాడెవడా? ఏంటది? నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలీదా మీకు? ఆ? నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలియకుండానే డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారా మీరు? ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు? ఆ? పెద్దారెడ్డి తెలియదంటే వీడికి.
వాడెవడో నాకు తెలీదు, పద ముందు స్టేషన్కి.
చైతి, చైతి.